శ్రీశైలం జలాశయానికి వరద పోటెత్తుతోంది. మరో 2 గేట్లు ఎత్తారు అధికారులు. 5 గేట్ల ద్వారా దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. శ్రీశైలంలోకి ప్రస్తుతం 4,42,000 క్యూసెక్కులకు పైగా ఇన్ఫ్లో ఉంది. అయితే అవుట్ఫ్లో కూడా 2 లక్షల క్యూసెక్కుల వరకు కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. మరికొద్ది రోజులు ఈ ప్రవాహం ఇలా కొనసాగే అవకాశం ఉండడంతో ఇంకొక 2 గేట్లు కూడా ఎత్తేశారు. సో ఈ వరదంతా ఇప్పుడు నాగార్జున సాగర్ వైపు పరుగులు తీస్తోంది. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నాగ్ అందిస్తారు.
ఫ్లడ్ కంటిన్యూ అవుతుండటంతో శ్రీశైలం ప్రాజెక్టుకు చెందిన మరో 2 గేట్లు ఎత్తివేశారు. మొత్తం 5 గేట్ల ద్వారా శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్కు కృష్ణా జలాలు పరుగులు తీస్తున్నాయి. దాదాపు 2 లక్షల క్యూసెక్కుల వరద నీటిని సాగర్కు విడుదల చేస్తున్న పరిస్థితి ఉంది. ఒక్కొక్క గేటు 10 అడుగుల మేర పైకెత్తి దాదాపు 24,000 క్యూసెక్కులు అంటే దాదాపు 1,25,000 క్యూసెక్కులను ఒక గేట్ల ద్వారానే దిగువకు విడుదల చేస్తున్న పరిస్థితి ఉంది. మరో 60,000 క్యూసెక్కుల నీటిని పవర్ హౌస్ల ద్వారా విద్యుత్ ఉత్పత్తిని ఉత్పత్తి చేస్తూ దిగువకు విడుదల చేస్తున్నారు. దాదాపు 2 లక్షల క్యూసెక్కుల వరద నీరు సాగర్కు పరుగులు తీస్తుంది. మరోవైపు కృష్ణా, తుంగభద్ర నదుల నుంచి వరద ప్రవాహం కంటిన్యూ అవుతున్న పరిస్థితి ఉంది. ఫోర్కాస్ట్ అంటే ఆల్మట్టి ఎగువన కూడా ఇంకా ఏమాత్రం ఫోర్కాస్ట్ తగ్గలేదు, ఇంకా ఇంక్రీజ్లోనే ఉంది. సో దీన్ని బట్టి చూస్తే మరొక వారం రోజుల పాటు శ్రీశైలంకి వరద ప్రవాహం కంటిన్యూ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. తుంగభద్ర ఎగువ భాగంలో మాత్రం వరద పూర్తి స్థాయిలో తగ్గిపోయింది. అక్కడ 33 గేట్ల నుంచి కేవలం 3 గేట్ల ద్వారానే నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. తుంగభద్ర తగ్గినప్పటికీ కృష్ణా జలాలు కృష్ణానదిలో మాత్రం ఏమాత్రం తగ్గడం లేదు, చాలా స్టడీగా ఉంది. సో మరో వారం రోజుల పాటు ఈ వరద ప్రవాహం కంటిన్యూ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తం 5 గేట్ల ద్వారా శ్రీశైలం నుంచి సాగర్కు విడుదల చేస్తున్నారు. ఈ సుందర దృశ్యాలను తిలకించేందుకు చాలామంది సందర్శకులు పెద్ద ఎత్తున ఆ శ్రీశైలం ప్రాజెక్టు దగ్గరికి చేరుకుంటున్నారు. మరోవైపు కృష్ణానదిలో ఈ నెల వచ్చే నెల 1వ తేదీన ఎల్లుండి ఈ జలహారతి ఇచ్చేందుకు సీఎం చంద్రబాబు నాయుడు వస్తున్నారు. అందుకు సంబంధించిన ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తున్నారు. ఆయన ఇక్కడ వాటర్ యూజర్స్ అసోసియేషన్తో కూడా మాట్లాడే అవకాశం ఉంది. దర్శనం తర్వాత ఆయన ఇక్కడ ప్రాజెక్టు దగ్గరకు చేరుకొని రైట్ పవర్ హౌస్ను పరిశీలించి ఇక్కడ సున్నిపెంటలో ప్రజావేదిక దగ్గర వాటర్ యూజర్స్ అసోసియేషన్తో కూడా మాట్లాడే అవకాశం ఉంది. మొత్తం పైన అయితే శ్రీశైలం ప్రాజెక్టుకు సంబంధించి 5 గేట్లు ఎత్తివేయడంతో సందర్శకుల తాగిడి భారీ ఎత్తున పెరుగుతుందని చెప్పవచ్చు. శ్రీశైలం ప్రాజెక్టు నుంచి కెమెరా పర్సన్ వీరేష్తో నాగిరెడ్డి, TV9, Kurnool.
So ఇది ఎల్లుండి 1వ తేదీన సీఎం చంద్రబాబు శ్రీశైలం వెళ్లనున్నారు. ముందుగా భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లను దర్శనం చేసుకుంటారు. తర్వాత శ్రీశైలం ప్రాజెక్ట్ దగ్గర చేరుకుని కృష్ణమ్మకు జలహారతి ఇవ్వనున్నారు. తర్వాత శ్రీశైలం రైట్ పవర్ హౌస్ ని పరిశీలిస్తారు. అక్కడి నుంచి సున్నిపెంట ప్రజావేదిక చేరుకుని 20 నిమిషాల పాటు వాటర్ యూజర్స్ అసోసియేషన్ తో సమావేశం కాబోతున్నారు.